Hello friends, welcome to my channel. ఈరోజు మనము ఒక ముఖ్యమైన ఆపరేషన్, అది ఏంటి అంటే ఆపరేషన్ సింధు గురించి తెలుసుకుందాము. అయితే తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, అయితే ఆపరేషన్ ఏంటంటే ఆపరేషన్ సింధు. ఆపరేషన్ సింధు ఇటీవల ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం జరుగుతుంది కదా, ఈ ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధంలో భారతీయులు యొక్క రక్షణ కోసము మన యొక్క భారత్ చేపట్టిన ఆపరేషనే ఆపరేషన్ సింధు. అయితే ఇది ఎప్పుడు ప్రారంభించారు అని అంటే జూన్ 18, 2025న విదేశాంగ శాఖ ఆధ్వర్యంలో ప్రారంభం చేశారు. అయితే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఇరాన్లో ఈ యుద్ధ పరిస్థితుల్లో చిక్కుకున్న భారతీయ పౌరులను ప్రత్యేక విమానాలతో రక్షించడం. అయితే దీని మొదట విడతగా ఏం చేస్తారంటే అర్మేనియా నుండి 110 మంది విద్యార్థులు జూన్ 19న ఢిల్లీ చేరారు. అయితే మనకి ఇటీవల మనకు వచ్చింది కదా operation Sindoor, operation Sindhu, same words ఉన్నాయి బట్ డిఫరెంట్. ఓకేనా? ఆపరేషన్ సింధూర్ అనేది ఏంటంటే మనకు ఉగ్రదాడి జరిగింది కదా, ఉగ్రవాద శిబిరాలు, వాటిని అంతమొందించే ఆపరేషనే ఆపరేషన్ సింధూర్. ఓకే, ఇంకా ఆపరేషన్ సింధు యొక్క లక్ష్యం ఏంటంటే ఇజ్రాయిల్తో పెరుగుతున్న వివాదం కారణంగా ఇరాన్లో చిక్కుకున్న భారతీయ పౌరులను తరలించడానికి భారత్ చేపడుతున్న సహాయము ఆపరేషన్ సింధు. అధిక ప్రమాదకర సంఘర్షణ ప్రాంతాల నుండి భారతీయులను సురక్షిత ప్రాంతాలకు తరలించడం మరియు చివరికి భారతదేశానికి తిరిగి రావడం కోసము భద్రతను నిర్ధారించడము. అయితే ఇటీవల మన భారత్ వివిధ దేశాలకు సహాయం అందించింది కదా, అవి ఏంటో చూద్దాము. ఆపరేషన్ సద్భావన 2024లో ఆపరేషన్ సద్భావన ఇది ఏంటంటే దీనికి కారణం యాగి తుఫానుకి ప్రభావిత దేశాలకు, యాగి తుఫాను ప్రభావిత దేశాలకు సహాయం చేసింది మన భారత్, అదే operation Sadbhavana. Okay, next operation Indravati. Operation Indravati అది ఎప్పుడంటే 2024లో జరిగిన ఆపరేషన్. ఇది హైతీలో అంతర్గత ఘర్షణలు, హైతీలో అంతర్గత ఘర్షణలు కారణం. ఓకే, ఆపరేషన్ అజయ్ 2023లో జరిగిన ఆపరేషన్. ఇది హమాస్ దాడులో ఇజ్రాయెల్కు సహాయం. ఆపరేషన్ కరుణ మోచా తుఫాను మయన్మార్. ఆపరేషన్ కావేరి ప్రభుత్వ పారామిలిటరీ ఘర్షణ, ఇది ఎక్కడ అంటే సూడాన్. ఆపరేషన్ దోస్త్ తుర్కియే భూకంప బాధితులను రక్షించడం కోసము తుర్కియే సిరియా. ఆపరేషన్ గంగా రష్యా దాడి, ఇదేంటంటే ఉక్రెయిన్. ఆపరేషన్ దేవి శక్తి ఆఫ్ఘనిస్తాన్, ఇది ఎక్కడ అనంటే తాలిబాన్. ఆపరేషన్ వందే భారత్ 2020లో ఇదేంటంటే కరోనా టైం సమయంలో నిర్వహించిన ఆపరేషన్ని విదేశాలకు, ఓకేనా, విదేశాలకు సహాయం అందించింది. Operation Rahat 2015 Yemen. Operation Maitri 2015 భూకంప బాధితులు, నేపాల్లో భూకంప బాధితుల కోసము. ఓకేనా? ఇవి ఇంపార్టెంట్ ఆపరేషన్స్. ఎప్పటి నుండి ఎప్పటి వరకు? 2015 నుండి 2025 వరకు చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? Thank you, bye bye. Please share, subscribe.